Hi friends, welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది చాలా చాలా అంటే చాలా చాలా ఓల్డ్ లైన్ గల టేకర్ లైన్ గల పుంజండి. టేకర్ లైన్ గల పుంజు, డబల్ బాడీ గల పుంజండి. వెయిట్ వచ్చి నియర్లీ 4.5 నుంచి 5 కేజీస్ దాకా ఉంటుందండి. సైజ్ వచ్చి బటన్కి అయితే టేప్ సైజ్ అయితే 17 సైజ్ అండి. డబల్ బాడీకి 16 పుంజు అనుకోవచ్చు అండి. డబల్ గల పుంజండి. వయసు వచ్చి ఒక 2 సంవత్సరాల లోపల ఉంటుందండి. బ్రీడింగ్ పర్పస్ ఎక్సలెంట్ పుంజండి. రెండు కాళ్ళు, రెండు కళ్ళు ఉంటాయి, రెండు కాటాలు అన్నీ ఉంటాయండి. ఆన్లైన్ అయితే అలాంటి ఆన్లైన్ అయితే లేవండి. కింద పాదం అనేది వాస్తుంది, చిన్నప్పటి నుంచి పాదం అనేది వాస్తుంది. సో అలాగే చిన్నప్పుడు అంటే ఒక 1.5 ఇయర్స్ నుంచి అంటే వాస్తుంది అది పాదం చూస్తాం కదా, లెఫ్ట్ సైడ్లోకి పాదం అనేది వాసు ఉంటుందండి. దాని తప్ప ఇంకా ఇబ్బంది అయితే లేదండి. బ్రీడింగ్ పర్పస్కి నెంబర్ 1 క్వాలిటీ గల పుంజండి. దీనికి కొంచెం పిల్లలకాయ మన కాడ ఉన్నాయండి, ఒకటి చూడండి చూపిస్తాను. ఎక్సలెంట్ పుంజండి. ఎక్కడైనా ఇలాంటి బ్రీడర్ కావాలంటే మనకు కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ఇలాంటి బ్రీడర్ అయితే మళ్ళా మళ్ళీ రావండి. ఎందుకంటే చెప్తున్నాను కదా, కోడిని పట్టుకొని చూస్తే తయారీ కోడిలా ఉంటుందండి. అంత వెయిట్ అంత బలంగా ఉంటుందండి. చాలా చాలా లావు కాట, చాలా చాలా ఎక్సలెంట్ కూడా, బొంగతల కూడా అండి. చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల కూడా అండి. ఫోటోల కన్నా పట్టుకుంటే రియల్గా ఇంకా బాగుంటుందండి. సో మీకు నచ్చినట్టయితే కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ నేను పంపిస్తాను. పాసిబుల్ ఉన్న ఏరియాకి ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. బ్రీడింగ్ పర్పస్కి A1 క్వాలిటీగా పుంజండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.